మనుష్యులు తత్వాలకు కూడా దేవతా రూపాన్ని ఇచ్చేశారు. ఎందుకని? ప్రకృతి తత్వాలు అన్నింటినీ దేవతా రూపంలో చూపించారు. దేవత అంటే ఇచ్చేవారు. అంటే అంతిమ సమయంలో ఈ ప్రకృతి తత్వాలన్నీ మీకు సహయోగం ఇచ్చే దాతగా అయిపోతాయి. సముద్రం నలువైపులా ఉన్న సామాగ్రిని భారత భూమికి తీసుకువచ్చే సహయోగం చేస్తుంది. అందువల్లనే సాగరుడు రత్నాలతో నింపిన పళ్ళాలు తెచ్చాడు అని చెప్తారు. అలాగే భూమి కంపించి శ్రేష్ఠ ఆత్మలైన మీకోసం విలువైన వస్తువులన్నింటినీ భారతదేశంలో చేర్చడానికి సహయోగి అవుతుంది. ఇంద్రుడి గురించి చెప్తారు కదా, అంటే వర్షం కూడా భూమిని శుభ్రం చేయడంలో సహయోగం చేయడానికి హాజరవుతుంది. ఇంత మురికిని మీరు శుభ్రం చేయలేరు. కనుక మొత్తం ప్రకృతి యొక్క సహయోగం లభిస్తుంది. కొన్ని గాలికి ఎగిరిపోతాయి, కొన్నింటిని వర్షం తీసుకెళ్ళిపోతుంది. అగ్ని గురించి తెలుసు కదా. కనుక అంతిమంలో ఈ అన్ని తత్వాలకు శ్రేష్ఠ ఆత్మలైన మీకు సహయోగం ఇచ్చే దేవతగా అవుతాయి. మరియు సర్వ ఆత్మలు కూడా అనుభవం చేసుకుంటారు. వారే తిరిగి భక్తిలో ఇప్పుడు సహయోగం ఇచ్చిన కారణంగా అవి దేవతగా అయ్యాయి. ఇలా కర్తవ్యం యొక్క అర్థాన్ని మర్చిపోయి తత్వాలకు కూడా దేవతల లేదా మనుషుల రూపాన్ని ఇచ్చేశారు.